ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఈ వీడియోలో మనం తెలుసుకునబోయే సంగతి ఏంటంటే, క్రైస్తవ ప్రపంచంలో దాదాపుగా అతి పెద్దదైన క్రైస్తవ స్మారక చిహ్నాన్ని ఇంగ్లాండ్లో బర్మింగ్హామ్లో కోల్సిల్లో నిర్మిస్తున్నారన్నమాట. ఇంతకు దీని యొక్క ప్రత్యేకత ఏంటి, ఎవరు నిర్మిస్తున్నారు, దీని యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రపంచంలో అనేకమైన క్రైస్తవ చిహ్నాలు ఉన్నాయి. అందులో అందరికీ తెలిసింది ఏదైనా ఉందంటే అది బ్రెజిల్లోని రియో డి జనీరోలో ఉన్న క్రైస్ట్ the redeemer అనే స్టాచ్యూ. అది యేసు ప్రభు యొక్క ఒక విగ్రహం. దాన్ని కొంతమంది యాక్సెప్ట్ చేస్తారు, కొంతమంది యాక్సెప్ట్ చేయరు, ఎందుకంటే అది ఒక విగ్రహం కనుక. రైట్, దాని గురించి మనం పక్కన పెడితే ఈ స్మారక చిహ్నం యొక్క ప్రత్యేకత ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎందుకంత విశేషమైంది అన్నది మనం ఆలోచన చేద్దాం. వారు దానికి పెట్టిన పేరేంటంటే the eternal wall of answered prayer. నిజంగా దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే యేసుక్రీస్తు నిజంగా ఉన్నాడు, ఆయన మనం చేసే ప్రార్థనకు ఖచ్చితంగా జవాబిస్తాడు అన్న ప్రధాన కారణంగా వారు దీన్ని నిర్మించడం ప్రారంభించారనమాట. ఇందులో ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఆశను కనిపించేలా చేయడం. ఒక వ్యక్తి యొక్క ఆశను కనిపించేలా చేయడం. ఏంటి ఆశను కనిపించేలా చేయడం ఏంటి? యేసుక్రీస్తు నిజంగా ఉన్నాడు, ఆయన ప్రార్థనకు జవాబిస్తాడు అని దీనికి చూస్తేనే మనం తెలుసుకుంటామా? ఎలా తెలుసుకుంటాం అని మనం ఆలోచన చేస్తే ఈ యొక్క చిహ్నం యొక్క నిర్మాణం దాదాపు పది లక్షల ఇటుకలతో నిర్మించబడుతుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, కొన్ని లక్షల ఇటుకలతో ఈ నిర్మాణం కట్టబడుతుంది. అయితే ఇందులో ప్రత్యేకత ఏంటంటే ఇందులో ఉన్న ప్రతి ఇటుక, ప్రతి బ్రిక్ను మనం గినక మన మొబైల్ ద్వారా అక్కడ ఉంచబడిన ప్రత్యేకమైన యాప్ ద్వారా స్కాన్ చేసి చూస్తే ఆ ఇటుకలో ఉన్న డేటా ఏంటంటే ఒక వ్యక్తి తన నిజ జీవితంలో చేసిన ప్రార్థనకు వచ్చిన జవాబు. ఆ యొక్క బ్రిక్లో ఆ ప్రార్థనకు సంబంధించిన సందర్భమంతా, సమాధానమంతా పొందపరచబడి ఉంటుంది అనమాట. మనం స్కాన్ చేసి చూసినప్పుడు మొత్తం వివరాలన్నీ మనకు తెలుస్తాయి. నిజంగా యేసుక్రీస్తు ఉన్నాడు, ప్రార్థన ఆలకించాడు, ఇదిగో ఎన్ని లక్షల మంది ఈ యొక్క బ్రిక్స్లో తమ డేటాను పొందుపరిచారు, ఎన్ని లక్షల మందికి దేవుడు ప్రార్థన చేసినప్పుడు జవాబిస్తాడు, ఆయన ఉన్నాడు అని చెప్పడానికే ఈ క్రైస్తవ స్మారక చిహ్నాన్ని ఇంగ్లాండ్లో వారు నిర్మిస్తున్నారన్నమాట. నిజంగా ఇది చాలా గొప్ప సంగతి అని మనం చెప్పొచ్చు అనమాట. వాస్తవానికి దీన్ని ఎవరు నిర్మించారు, దీని కారకులు ఎవరు, ఇంకా దీని యొక్క ఉద్దేశం ఏంటో తెలుసుకునే ముందుగా ఈ వీడియోను మనం చూద్దాం.
ఇంతటి పెద్దటి క్రైస్తవ స్మారక చిహ్నాన్ని ఏర్పాటు చేయాలన్న ఆలోచన ఎవరికి వచ్చిందంటే ఇంగ్లాండ్లోని రిచర్డ్ గాంబుల్ అనే వ్యక్తి వచ్చింది. అతను రెండు వేల నాలుగులో ఈస్టర్ సందర్భంగా సిలువను మోస్తున్నప్పుడు తనకి దర్శన రూపంలో వచ్చిందని తను తెలియపరచడు అనమాట. నిజంగా అతను సెలవిచ్చింది ఏంటంటే, యూకే అంతటా క్రైస్తవ్యం క్షీణిస్తున్న ఈ సమయంలో దేశానికి, ప్రపంచానికి యేసుక్రీస్తు గురించి చెప్పడానికి, ఆయన నామాన్ని ప్రచురించడానికి, ఆయన ఉన్నాడని, ఆయన కార్యాలు చేయగలడని చెప్పడానికి ఈ పనికి పూనుకున్నానని తను సెలవిచ్చాడు అనమాట. నిజంగా చాలా గొప్ప సంగతి. రెండు వేల నాలుగులో అతనికి ఆలోచన వచ్చినప్పుడు దీని నిర్మాణం చేపట్టాలంటే చాలా భయమేసింది. నిజంగా అతడు ఒక సాధారణమైన వ్యక్తి అని తను సెలవిచ్చాడు గనక ఇది ఒకవేళ నిర్మాణంలోకి, ఆచరణలోకి తీసుకెళ్తే అదంత ఈజీ కాదు, చాలా మందికి హాస్యాస్పదంగా ఉండొచ్చు అని తను అనుకున్నాడు అనమాట. నిజం, ఇది వాస్తవమే. అయితే దాదాపు రెండు వేల నాలుగు నుంచి అతడు పది సంవత్సరాలు దీని గురించి ప్రార్థనలో పెట్టడని తను సెలవిచ్చాడు. నిజంగా ఇది చాలా గొప్ప సంగతి. తదుపరి పది సంవత్సరాల ప్రార్థన చేసిన తర్వాత దాన్ని ప్రజల ముందుకు ఉంచానని, చాలామందికి దాన్ని తెలియపరచానని, అది ఇప్పటికీ నిర్మాణంలోకి వచ్చిందని, అది ఇప్పటికి కార్యరూపం దాల్చిందని తను సెలవిచ్చాడు. ఎందుకు ఇది బర్మింగ్హామ్లోని కోల్సీలో నిర్మిస్తున్నారంటే, అక్కడే ప్రక్కన ఏంజిల్ ఆఫ్ the north అనే ఒక దేవదూత చిహ్నం ఉందని, దాన్ని చూడ్డానికి చాలామంది, అంటే ఏటా దాదాపు లక్షన్నర మందికి పైగా ప్రజలు వస్తారని, ఒకవేళ దాన్ని చూసినప్పుడు, ప్రక్కనే ఉన్న ఇది చూసినప్పుడు నిజంగా యేసుక్రీస్తు గురించి వారు తెలుసుకుంటారని, యేసుక్రీస్తు యొక్క ప్రార్థనలకు సంబంధించిన జవాబులు వారు తెలుసుకుంటారని, తెలిసి ప్రార్థనలో బలపడతారని అని సెలవిచ్చాడు. ఆ మార్గం గుండా దాదాపు కొన్ని వేల మంది ప్రయాణం చేస్తారని, ప్రయాణం చేసినప్పుడు నిజంగా ఆ చిహ్నాన్ని చూసినప్పుడు వారు ప్రేరణ పొందుతారని, వారిలో ఉన్న ఒక ఆశ పునరుద్ధరించబడుతుందని, వారు ప్రార్థన చేయడానికి ప్రోత్సహించబడతారని అని సెలవిచ్చాడు. నిజంగా ఇది వాస్తవమే. కొన్ని లక్షల మంది ప్రార్థనలకు జవాబు అక్కడ మనం చూస్తున్నప్పుడు అది నిజంగా మనలో ఒక ప్రేరణ కలిగిస్తుంది అన్నది నిజం. దాదాపు ఈ క్రైస్తవ స్మారక చిహ్నాన్ని నూట అరవై ఎనిమిది అడుగుల ఎత్తులో నిర్మిస్తున్నారు. అందుకే కాబోలు బహుశా ఇది ప్రపంచంలో అతి పెద్దదైన క్రైస్తవ స్మారక చిహ్నంగా ఉంటది అని చాలా మంది తెలియపరుస్తున్నారు అనమాట. దీని సమీపాన వారు ఒక గదిని కూడా నిర్మిస్తున్నారు. ఆ గదిలో దాదాపు twenty four by seven prayers నిరంతరం జరుగుతూనే ఉంటాయని ఆయన సెలవిచ్చాడు. నిజంగా ఇది చాలా గొప్ప సంగతి. అంత మాత్రమే కాదు, రిచర్డ్ గాంబుల్ సెలవిచ్చింది ఏంటంటే నూట నలభై ఐదు కీర్తనలో ఉన్న వచనాలు ప్రకారం నేను పనిచేశానని తను సెలవిచ్చాడు. అవేంటంటే, ఒక తరం వారు మరొక తరం వారి ఎదుట నీ క్రియలను కొనియాడెదరు, నీ పరాక్రమం క్రియలను తెలియజేయదురు, నీ భీకర కార్యముల విక్రమమును మనుషులు వివరించెదరు, నేను నీ మహత్యమును వర్ణించదను. ఈ వచనాల ప్రకారము జనరేషన్ తర్వాత జనరేషన్ అనేక మంది దీన్ని చూసినప్పుడు యేసుప్రభు యొక్క ప్రార్థనలకు సంబంధించిన జవాబులు తెలుసుకొని బలపడతారని తను సెలవిచ్చాడు. అందుకే దీనికి పెట్టిన పేరేంటంటే the eternal wall of answered prayer. ఇది దీనికి అంతము లేదు అని సెలవిచ్చాడు. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన జవాబులు ఇస్తూనే ఉంటాడని ఆయన తెలియపరచాడు అనమాట. ఒకవేళ మీ జీవితంలో కూడా మీరు ప్రార్థన చేసే జవాబు పొందుకుని ఉంటే The Eternal Wall of Answered Prayer అనే సైట్ను సందర్శించి అక్కడ మీరు మీ ప్రార్థనకు సంబంధించిన వివరాలు తెలియపరచవచ్చు. Thank you for watching. God bless you.